హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్వేత. Welcome to Swetha Prakash vlogs. ఈరోజు మన ఛానల్లో నోటికి పుల్ల పుల్లగా, తీయ తీయగా ఎంతగానో నచ్చే మ్యాంగో క్యాండీ. ఇది పచ్చి మామిడికాయలు దొరికే సీజన్లో మాత్రమే రెడీ చేసుకోవచ్చు. మరి చాలా సింపుల్గా ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే 3 పచ్చి మామిడికాయలు తీసుకున్నాను. ఇవి పుల్లగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని క్లీన్ చేసుకొని వాటి మీద ఉన్న చెక్కంతా పీల్ ఆఫ్ చేసుకోవాలి. ఇది పచ్చి మామిడికాయలు దొరికే సీజన్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇలా ఇవి చెక్కు తీసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వీటిని మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను పిక్క ముదిరిన కాయ తీసుకున్నాను, అందుకోసం ఇలా సైడ్ పార్ట్స్ కట్ చేసుకుంటున్నానండి. మీరు లేతవి తీసుకుంటే అలా సగం వరకు కట్ చేసుకోవచ్చు. ఇవి కట్ చేసేటప్పుడు మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియంగా కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇలానే మిగిలిన కాయలన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అయితే మనం ఒక బౌల్ తీసుకొని దాంట్లో 2 గ్లాసుల నీళ్ళు తీసుకొని నీళ్ళు కొద్దిగా వేడవుతున్న టైంలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయల ముక్కలు అయితే వేయాలండి. వేసి హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. ఇవి బాగా మెత్తగా కుక్ అవ్వద్దండి, ఇలా మనం చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఫోర్క్ దిగినట్టయితే అది కుక్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్లోంచి తీసి ఒక ప్లేట్లో పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక బాక్స్ తీసుకొని 3 పచ్చి మామిడికాయలకు నేను ఒక కప్ అయితే షుగర్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే బాక్స్లో ఒక లేయర్ షుగర్ అంతా పేర్చుకొని ముందుగా చల్లారిన ముక్కల్ని ఒక్కొక్కటి స్పూన్తో కానీ లేకపోతే మనం ఫోక్తో కానీ ఒక్కొక్కటిగా డ్రాప్ చేయాలండి. ఎందుకంటే ఇవి ఆల్రెడీ కుక్ అయిపోయి ఉన్నాయి కదా, చేతితో ప్రెస్ చేస్తే అవి షేప్ అవుట్ అయిపోతాయి, లేకపోతే మ్యాషీగా అవుతాయి. ఇలా కొద్ది కొద్దిగా స్ప్రెడ్ చేసి మిగిలిన షుగర్ కూడా రెండో లేయర్ పూర్తిగా వేసేయాలి. ఇలా వేసి మిగిలిన మామిడికాయ ముక్కలు కూడా మొత్తం వేసేసి బాక్స్ అయితే మూత పెట్టేసి 12 అవర్స్ ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ పెట్టుకోవాలి. నేనైతే బయటే పెట్టానండి. ఒక 12 అవర్స్ తర్వాత చూడండి, చక్కెర అయితే పూర్తిగా కరిగిపోయి లిక్విడ్ అనేది చక్కగా ఫామ్ అయిపోయింది. మనకి ఇలా లిక్విడ్లో నాన్న ఈ ముక్కల్ని ఒక ట్రే కానీ ప్లేట్ కానీ తీసుకొని ఒక్కొక్కటిగా స్పూన్తో ఇలా మనం పేర్చుకోవాలి. మనకి ఎన్ని ముక్కలు అయితే అన్ని ట్రేస్లో పెట్టుకొని ఒక 2 నుంచి 3 గంటల వరకు ఎండలో అయితే పెట్టుకోవాలి. ఇలా ఎండలో పెట్టుకొని ఎండిపోయిన తర్వాత మరొక రోజు ఫ్యాన్ కింద ఆరనిస్తే సరిపోతుంది. ఇందులోంచి వచ్చిన ఈ వాటర్ అనేది జ్యూసెస్లో కానీ షర్బత్లో కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకోవచ్చు. చూడండి, నేను ఒక రోజు తర్వాత చూశాను, పూర్తిగా తేమంతా పోతే సరిపోతుందండి. మరి అప్పడాల్లా కానవసరం లేదు. ఇలా మనం ప్రెస్ చేస్తే జల్లీలా ఉంటే చాలా బాగుంటుంది. ఇలా రబ్బర్లా ఉండాలండి. ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా ఉండడం కోసం ఒక టేబుల్ స్పూన్ షుగర్ పౌడర్ అయితే వేసి కలుపుకుంటున్నాను. మీకు నచ్చితే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుకొని ఒక గ్లాస్ బౌల్లో కానీ కంటైనర్లో కానీ స్టోర్ చేస్తే సంవత్సరాంతం ఉండే మ్యాంగో క్యాండీ అయితే రెడీ అండి. వీడియో నచ్చితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవుతుంది.